ఏరా శేషయ్య,
ఈసారన్నా పంటకు మంచి రేటు వస్తే అప్పులన్నీ తీర్చేసి నా కొడుకు చేత బట్టలు కొంటా. పంట చేతికి రాని అప్పు తీర్చేసి బట్టలు కొనిస్తా.
వచ్చే నెల నా బాకీ కట్టలేదనుకో, నీ కొడుకుని తీసుకుపోయి నా మిల్లో.
నమస్కారం, నా పేరు సంభోజి శేఖర్. నేను తెలుగు భాష పండిత సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, సీనియర్ పాత్రికేయుడిని. మాది కరీంనగర్ జిల్లా చొప్పదండి పట్టణం. మరి నేను ఈరోజు చూసినటువంటి ఒక చిన్న లఘు చిత్రం నా మనసును చాలా బాధేసింది. కౌలు రైతుల పట్ల కనికరం లేనటువంటి ఈ యొక్క వ్యవస్థ ఏ విధంగా ఉంది, రైతన్నను ఎంత చిన్న చూపు చూస్తున్నారు, మరి చివరికి ఆ కౌలు రైతుకు పట్టిన గతి ఏంటి అనేటువంటి ఆ సంఘటన నా హృదయాన్ని చాలా కలిచివేసింది. నా నా కంట కన్నీరు పర్యంతమయ్యింది. ఆ లఘు చిత్రాన్ని చూస్తే నిజంగా ఈ ఈ సమాజంలో మరి మరికొంతమందికి ఈ రాజకీయ నాయకులకు కానీ, సమాజాన్ని పరిపాలించేటువంటి అధికారులకు కానీ, ఇతరులకు కానీ మరి ఒక చిన్న కనువిప్పు కలగాలనేటువంటి సంకల్పం ఆ యొక్క లఘు చిత్రాన్ని చిత్రీకరించినటువంటి వారికి నిజంగా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఆ కౌలు రైతు పరిస్థితి చాలా దయనీయంగా చూపెట్టడం జరిగింది. సమాజంలో అట్లా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. మరి కౌలు రైతుకు గుర్తింపేది కాయకష్టం చేసిన మిగిలేది కన్నీళ్ళు తప్ప. మరి స్వేదాన్ని చిందించి వరి వరిమల్లు పండించిన, మరి చెడగొట్టు వానలు వచ్చి చేతికొచ్చిన పంట చేజారిపోయిన అన్నదాత గుండె ధైర్యంతో మరి ముందుకు వెళ్తూ ఉంటాడు, నిరాశపరడు. ఈసారి కాకుండా వచ్చేసారన్నా తనకు పంట చేతికి అందు అంది వస్తుందనేటువంటి ఒక మనోధైర్యం అతనిలో ఉంటుంది. మరి చేతికి అంది వచ్చిన పంట చేజారిపోయిన సమయంలో ర కౌలు రైతు యొక్క కన్నీటి చుక్క నేల తల్లిని ముద్దాడుతూ ఉంటుంది. ఆ ముద్దాడినప్పుడు మళ్ళీ ఆ ఈ మన్ మట్టి పిసికే రైతన్నకు మళ్ళొక మనోధైర్యం, మనోనిబ్బరం కలుగుతూ ఉంటుంది. అందుకే మళ్ళీ అతని మనసులో ఒక ఆశ చిగురిస్తూ ఉంటుంది. ఈసారి కాకపోయినా మళ్ళొచ్చేసారైనా పంట పండుతుంది అనేటువంటి ఒక నమ్మకం. కానీ భూస్వామి వచ్చి నాకు కౌలు రైతు మరి ఆ డబ్బులు, కౌలు డబ్బులు చెల్లించమని అడిగినటువంటి సందర్భంలో మరి ఆయన ఆయన పెట్టిన కన్నీళ్ళు చూసి మరి కనకరించకపాయే భూస్వామి. మరి చివరికి కన్నవారికి కొత్త గుడ్డలు తెచ్చేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి రైతు చేసిన అప్పులు తీర్చలేక మనోవేదనకు గురయ్యి చివ చివరికి పురుగుల మందు పెరుగన్నమాయే ఆ ఆ యొక్క కౌలు రైతుకు. నిజంగా ఆ రైతు యొక్క గోస చూస్తూ ఉంటే అహర్నిశలు అసలు రైతు లేనిదే రాజ్యం లేనిది. అసలు రైతు పండించకపోతే మన ఐదు వేలు నోటికి వెళ్తాయా? మనము అసలు ఇది తినగలుగుతూ ఉంటామా? కాబట్టి రైతుకు సరైనటువంటి గుర్తింపునివ్వాలి. గుర్తింపునివ్వాలనేటువంటి ప్రభుత్వాలు ఎందుకు చెప్పండి? రైతు పండించేటువంటి పంటకు రైతు ధర నిర్ణయించుకోలే నిర్ణయించుకోలేనటువంటి ఒక పరిస్థితి ఉన్నది ఇలాంటి కాలంలో. ఒకవేళ పంట మరి చేతికి అందినటువంటి యొక్క పంట ప్రకృతి బీభత్సవాల వల్ల నష్టానికి గురైతే మరి పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాలు ఆ యొక్క ఎంత ఎన్ని ఎకరాలు ఉంటుంది, దానికి ఎకరానికి ఎంత పంట వెళ్తుంది అనేటువంటి అంచనా మీదుగా నష్టపరిహారం చెల్లించాలి. ఏదో తూతు మంత్రంగా చెల్లిస్తే మరి రైతు తట్టుకోలేడు. ఇదే విధంగా పురుగుల మందు తాగుతూ ఉంటున్నాం, ఉరికొయ్యలకు వేలాడుతూ ఉంటూ ఉంటాడు. దయచేసి ఏ ఒక్క రైతు కూడా మరి చావద్దు, అధైర్యపడొద్దు అనేటువంటి ఒక సన్నివేశాన్ని మనం అందరికీ ఇప్పుడు చేరవేయాలి. కాబట్టి కౌలు రైతులకు సరైనటువంటి గుర్తింపునివ్వాలి. దాని ప్రభుత్వం దానిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించాలి. నిజంగా మా మిత్రులు మరి తీసినటువంటి లఘు చిత్రము మరి చాలా వరకు మనసును కలిచివేసింది. కౌలు రైతు యొక్క జీవన సామాజిక పరిస్థితులు మన కళ్ళకు కొట్ కొట్టొచ్చినట్లుగా మనకు ఆగుపించడం జరిగింది. నిజంగా మిత్రులకు నేను చాలా హెడ్సప్ చెప్తున్నాను. చాలా ఇంకా మునుముందు ఇంకా మంచి సందేశాత్మక చిత్రాలను, లఘు చిత్రాలను తీసి మరి సమాజంలో ఒక మార్పు శ్రీకారం చుడతారని ఆశిస్తూ వారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలుపుతూ రైతుకు న్యాయం జరగాలి, ఈ యొక్క కౌలు రైతు కూడా న్యాయం జరగాలనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, thank you.